పెట్రోల్ బంకులు మన జీసీసీ పరిధిలో పదహారు బంకులు ఉన్నాయి ఈ పదహారు బంకులు కూడా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవ్వరికీ కూడా గుర్తింపు కార్డులు నేటి వరకు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది జియో నెంబర్ ప్రకారం ఎనభై తొమ్మిది ఆరు నెలల కిందటే వస్తే పదకొండు వేల ఐదు వందల రూపాయలు జీతం ఇవ్వాలి అని చెప్పి వీళ్ళందరికీ పిఎఫ్ ఈఎస్ఐ కూడా మంజూరు చేయాలని చెప్పి జియో ప్రభుత్వం కార్మిక శాఖ చెప్పినప్పటికీ కూడా నేటి వరకు కూడా కనీసం ఒక్క కార్మికుడికి కూడా పిఎఫ్ ఖాతా తెరిపించలేనటువంటి పరిస్థితి ఉంది అలానే ఈఎస్ఐ కార్డు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది మరొక అంశం ఏమంటే వీళ్ళకి ఇచ్చేటటువంటి జీతాల్లో కూడా పనిష్మెంట్ల రూపంలో కానీ ఫైన్ల రూపంలో కానీ లాస్ వస్తే ఆ లాస్ కూడా కార్మికుల మీద బరాయింపుగా చేసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఏదైతే ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న వాళ్ళు కావచ్చు మేనేజర్లు కావచ్చు ఏదైనా సరే కార్మికుల యొక్క శ్రమనంతా కూడా దోచుకునేటటువంటి పరిస్థితి ఈ జీసీసీ బంకుల్లో కనబడతా ఉంది అలానే వీళ్ళకి గుర్తింపు కార్డులు లేకపోవడం వలన వీళ్ళు ఈ ఉద్యోగులుగా పరిగణలో ఉన్నారా లేదా అనేది కూడా కార్మిక శాఖ తెలియలే పరిస్థితిలో ఉంది కాబట్టి తక్షణమే వీళ్ళందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి అయితే జీసీసీ బంకులుగా మరొక ముఖ్యమైన అంశం ఏమంటే ఇది థర్డ్ పార్టీ ఏజెన్సీ మ్యాన్ పవర్ ఏజెన్సీ మోదమాంబ మ్యాన్ పవర్ ఏజెన్సీ అని వీళ్ళందరూ కూడా దాని పరిగణలోకి వస్తారు పూర్తిగా ఆ మ్యాన్ పవర్ ఏజెన్సీ శ్రీ మోదమాంబ మ్యాన్ పవర్ ఏజెన్సీ ఏదైతే ఉందో దాన్ని తొలగించేసి వీళ్ళందరినీ కూడా జీసీసీ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలానే ఇప్పుడు దాకా కూడా పిఎఫ్ డబ్బులు ఏదైతే మీరు కట్టలేదో వీళ్ళు జాయిన్ అయిన దగ్గర నుంచి పీఎఫ్ ఇవ్వాల్సినటువంటి డబ్బులన్నీ కూడా తిరిగి వీళ్ళకి అందజేయాల్సినటువంటి బాధ్యత థర్డ్ పార్టీ ఏజెన్సీ తీసుకోవాలి అలానే జీసీసీ యాజమాన్యం కూడా తీసుకోవాలి ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ శ్రమనంతా కూడా దోచుకునేటటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ఏఐటీసీగా చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని చెప్తున్నాం వీళ్ళకి వేతనాలతో కూడిన నాలుగు రోజు సెలవు దినాలు ఇవ్వకుండా ఆ జీతాల డబ్బులు కూడా తమ ఖాతాల్లో వేసుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ జీసీసీ యాజమాన్యం నడుస్తూ ఉంది కాబట్టి దాన్ని కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఏదైతే సెలవులు మంజూరు చేయాలో ఆ సెలవు దినాలు ఖచ్చితంగా వేతనాలతో కూడిన వీళ్ళకి ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను అలానే ఈ సమస్యలు పరిష్కారం చేయకుండా నిమ్మక్క నేనెత్తినట్టు మీరు వ్యవహారం చేస్తే కనుక ఖచ్చితంగా అన్ని బంకులకి పిలుపునిస్తాం అన్ని బంకులు సమ్మెలో పాల్గొంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను అలాగే ఐటీడీఏ బంకుల్లో కూడా అక్కడ కూడా సేమ్ ఒక డ్యూటీ రిజిస్టర్ మెయింటైన్ చేసే పరిస్థితి లేదు అక్కడ కూడా సెలవు దినాలు లేవు అక్కడైతే మరి దారుణంగా పన్నెండు గంటల పాటు ఐటీడీఏ బంకుల్లో పనిచేస్తా ఉన్నారు ఇంకా జీసీసీలో ఎనిమిది గంటలు పనిచేస్తా ఉంటే ఐటీడీఏ బంకులో పనిచేసే పంప్ బాయ్స్ అంతా కూడా పన్నెండు గంటల పాటు పనిచేస్తా ఉన్నారు ఎక్కడో ప్రైవేట్ యాజమాన్యాల దగ్గర జరిగితే ఇట్లాంటి దోపిడీ జరిగిందంటే అర్థం ఉంది ఈరోజు ఐటీడీఏ కానీ జీసీసీ కూడా రెండు ప్రభుత్వ సంస్థలే ఈ ప్రభుత్వ సంస్థలోనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులకి ఇంత పెద్ద ఎత్తున దారుణంగా అన్యాయం చేయడము వీళ్ళ సమలంతా కూడా దోచుకోవడం ఈ రెండు ప్రభుత్వ సంస్థలకి సరికాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఉన్నాం ఈ అంశాల మీద భవిష్యత్తులో మేము అవసరమైతే లేబర్ డిపార్ట్మెంట్కి కానీ న్యాయస్థానానికి కానీ ఖచ్చితంగా ఈ విషయాలన్నీ తీసుకెళ్ళి ఈ కార్మికులు న్యాయం జరిగేంత వరకు ఏఐటీసీ పోరాటం చేస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఉన్నాం